కూరగాయల్లో చిలకడ దుంపలు ఉన్నాయి, పొయ్యి మీద పెట్టు, మొత్తం అందరం తిందాం. ఇదిగో చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలు అంటే హైబ్రిడ్, సగం బారుగా సన్నగా ఉంటాయి చూడు, అవి బాగుంటున్నాయి అవి.
చిన్నయ్య బాగుంటాయి అయ్యి. మా చిన్నయ్య హైబ్రిడ్ అంటారు.
మన ఇంటికాడ ఉన్నా సరే చిక్కుడుకాయలు అవి మంచి టేస్ట్గా ఉంటున్నాయి అని తెచ్చాను. చిక్కుడుకాయలు అర కేజీ చిక్కుడుకాయలు, అర కేజీ పచ్చిమిరపకాయలు, ఇందా
మామిడికాయలు,
మామిడికాయలు, బీరకాయలు, కొత్తిమీర, టమాటాలు, చిలకడ దుంపలు.
పచ్చిమిర్చి.
చిలకడ దుంపలు పొయ్యి మీద పెట్టు, బాగుంటాయి. మహారాష్ట్రలోనే ఎక్కడో పండుతాయి అంటాయి చిలకడ దుంపలు. మన టేస్ట్ బంగాళదుంపకి దానికి తేడా ఉంటుంది. టమాటాలు ఇవి, బీరకాయలు. ఇంక నేను అన్నది ఈ చిక్కుడుకాయలే భలేగా ఉంటున్నాయి టేస్ట్గా. ఓర్ని ఈ పచ్చిమిరకాయలు చిక్కుడుకాయలు ఒకే సైజులో ఉన్నాయి.
అమ్మోయ్.
పొయ్యి మీద పెట్టే భలే ఉంటాయి.
అలాగే.
చిలకడ దుంపలు చిన్నప్పుడు పని కట్టుకుని మరీ తినేవాళ్ళం. అమ్మాయి ఉక్కబోసేస్తుంది బాబు. మంచం 65,000 పెట్టి మంచం కొన్నామన్న మాట కానీ అసలు లోన అన్నది పడుకుంటాను నేను. మొత్తం ఈ మంచం వచ్చిన కాడ నుంచి బయటే లోన ఉక్కబోసేస్తుంది. ఏంటో రేపు పొద్దున్న శీతాకాలం బాగా ముదిరిపోయిన తర్వాత అప్పుడు చలికి తట్టుకోలేక లోన పడుకుంటే పడుకోవచ్చేమో కానీ నేను అసలు ఈ మంచం వచ్చిన కాడ నుంచే కాదు, అంతకు ముందు నుంచి కూడా నేను బయటే పడుకుంటున్నాను. ఎప్పుడు నా మంచం మీదకి ఇక్కడ ఉంటుంది, ఇదే నా మంచం. ఇక్కడ ఫ్యాన్ వేసుకుని ఇక ఎప్పుడు ఇక్కడే పడుకుంటాను నేను. ఒక్కోసారి సత్యవతి ఎప్పుడన్నా 10 రోజులకోసారో లేదా 4 రోజులకోసారో లోన బాగా ఉక్కబోసేస్తుందని వస్తే బయటకు వద్దు, కానీ సత్యవతి పిల్లలు లోనే ఎక్కువ శాతం, నేను ఒక్కనే బయట పడుకుంటాను. పప్పులో వేస్తావు ఇది?
ఏ?
చెప్పమ్మా.
టిఫిన్ అయిపోయింది, బ్రష్ చేసేసారా?
పెద్దట్లేదు. అట్టు బాగా వచ్చింది.
లే ఆదిత్య, పట్టుకో ఒకటి. ఇట్రా తెలుగా, నేను వెళ్తాను రా. ఫ్యాన్ ఎందుకు వేసావు అప్పుడే? తినండి. బాగా వేగింది.
ఇప్పుడు వెళ్ళి నారుమళ్ళకి నీళ్ళు పట్టాలి. నారుమళ్ళకి నీళ్ళు పట్టేసిన తర్వాత పార పట్టుకుని పైపు గాడి తీయాలి. ఈ చేను వచ్చేసి ఎప్పుడు నాటు పొగాకు తోట వేస్తారు. నాటు పొగాకు తోట కాలం వచ్చేసి నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు. ఫిబ్రవరికి పొగాకు తోట కొట్టేస్తారు. ఫిబ్రవరి కాడ నుంచి మళ్ళీ తోట వేసే వరకు, మళ్ళీ నవంబర్ వరకు ఈ చేను ఖాళీగానే ఉంటుంది. ఇక్కడ జాడు దొక్కారు కదా, ఈ జాడు చేనుకి తడెట్టాలంటే అంతవాని ఈ బోదు చెక్కాలి. ఫిబ్రవరిలో చేను వదిలేసిన తర్వాత గడ్డి పట్టేసేసి బోదు చెక్కడానికి చాలా ఆలస్యం పట్టేద్ది. ఈ యాతనలన్నీ పడలేక పైపు కాడ వేసేస్తున్నారు అనమాట. ఈ చేనుకి తడెట్టేటప్పుడు ఇంచుమించు దీనికి కూడా తడి పెట్టేస్తారు. కానీ ఫిబ్రవరి నెలలో నాటు పొగాకు తోట కొట్టేసిన తర్వాత మళ్ళీ తోట వేసే వరకు, అంటే ఫిబ్రవరి కాడ నుంచి మళ్ళీ నవంబర్ నెల వరకు అసలు ఈ చేలో అసలు ఏ పంట వేయరనమాట. ఒక పంట వేసి వదిలేస్తారు. ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September అంటే దాదాపు ఒక 8 నెలలు 9 నెలల్లో ఈ చేను ఖాళీగానే ఉంటుంది. ఈ 8 నెలలు 9 నెలల్లో ఒకవేళ ఈ జాడు చేనుకి తడి పెట్టవలసి వస్తే ఈ బోదులు చెక్కాలి. ఈ బోదులు చెక్కాలంటే బోలు అంత టైం వేస్ట్, చాలా పనితో కూడుకున్నది. అందుకనే పైపు కాడ వేసేసేసి ఇది ఇక్కడ డిమ్మి పెట్టాలంటున్నారు. ఇక్కడ డిమ్మి పెడితే వేసవకాలం అయినా సరే ఏ కాలమైనా సరే ఇక్కడ డిమ్మి మూత తీసుకుంటే జాడు చేను పట్టేసేలాగా. ఆల్రెడీ ఇది వరకు ఇటు పైప్ లైన్ వెళ్ళింది. ఇప్పుడు ఆ స్తంభం ఉందా, ఆ స్తంభం పక్కా ఉంటే అలాగ పైప్ లైన్ వెళ్ళింది అలా కిందకి. ఆ కింద పామెల తోట కింద ఒక ఎకరం ముక్క ఉంది. అది ఏంటంటే వేరే రైతులది, వాళ్ళు ఇటు ఇలాగ పైప్ లైన్ వేసుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆ స్తంభం కాడ నుంచి యువతల నుంచి మనం గాడి తీసుకుంటూ వచ్చి ఇది ఇక్కడ డిమ్మీ పెడితే ఇంకా సంవత్సరంలో ఏ రోజైనా సరే మనం బోదులు చెక్కునే పని లేకుండా కరెంట్ ఉన్నప్పుడు ఇక్కడ డిమ్మీ మూత తీసుకుంటే ఇలా జాడు చేను పట్టేసుకుంటుంది. సరే, నేను నార్మల్కి నీళ్ళు పట్టేసిన తర్వాత అప్పుడు వచ్చి పైపు గాడి తీస్తాను. ఇక్కడ నుంచి అది తమ్మం దాకా తీయాలి. ఎంత లోతు లేదులేండి, ఒక మోకాలు లోతు ఉంటుంది. చాయ్ మంద తెల్లవార్లు ఇక్కడే పడుకుంటున్నాయి కావచ్చు, తొక్కేసి ఉంటాయి నార్మల్ మొత్తం. హాయ్ హై.
నారుమళ్ళకి నీళ్ళు పడదామని వచ్చాను, కానీ ఈ గోతిలో ఉన్న నీళ్ళు ఒక్క వారకే వచ్చినాయి. మాకు ఇక్కడ 8 గంటలకి కరెంట్ వద్ది. ఇక నీళ్ళు లేవు కదా అని నేను నారుమళ్ళకి నీళ్ళు పడతాం ఆపేసేసి ఈ గొయ్యి తీస్తున్నాను. ఈ గొయ్యి కొద్దిగా అంత లోతుగా తీస్తే నీళ్ళు పెట్టినప్పుడు గోతిలో కూడా కొద్దిగా నీళ్ళు నిలబడతాయి. అసలు ఈ గొయ్య మొన్నే లోతుగా తీయాలి, కాదు మొన్న పని బాగా హడావుడి అయిపోయింది. ఫస్ట్ కంట ఆ రెండు నారుమళ్ళు నాటే రోజున ఈ గొయ్యి తీద్దాం అనుకుంటే ఆ రోజు వర్షం వచ్చేసి పని చేయనివ్వలేదు. వర్షం తగ్గిపోయిన తర్వాత కూలోళ్ళు వత్తంలో ఆ కూలోళ్ళ దగ్గర హడావుడి అయిపోయి ఆ రోజు అలా గడిచిపోయింది. ఇక నిన్న అంతమాన ఈ కమ్మలు తెచ్చుకుంటాం, ఈ కూలోళ్ళకి గడ్డి తెస్తాం, ఈ నారు వీళ్ళకి దగ్గర అందిస్తాం. ఇక నిన్న అంతమాన ఈ పనే సరిపోయింది. నిన్న కూడా అసలు కుదరలేదు. ఇదిగో ఈ రోజు కుదిరింది. ఈ రోజు నేను నారుమడికి నీళ్ళు పట్టాలని చెప్పాను కదా, ఒక నారుమడికి పట్టి నీళ్ళు అయిపోయిన తర్వాత ఇంక ఈ గొయ్యి తీస్తున్నాను. ఈ గొయ్యి కొద్దిగా ఎడల్పుగా తీసి అప్పుడు నేను జాడు చేను కాడ పైపు కాడ తీస్తాకి వెళ్తాను. ఈ లోపు 8 అవుద్ది. 8 గంటలకు మాకు ఇక్కడ కరెంట్ వద్ది. కరెంట్ రావడంతో నేను అది ఆ డిమ్మీ కాడ ఆ గేట్ వాల్ తిప్పుతాను. గేట్ వాల్ తిప్పితే మనకి ఇక్కడ గోతిలోకి నీళ్ళు వచ్చేస్తాయి. నీళ్ళు వచ్చేసిన తర్వాత అప్పుడు మొత్తం ఈ నారుమళ్ళు అన్నిటికి పట్టేసిన తర్వాత అప్పుడు మళ్ళీ నేను పైపు గాడి తీయడానికి వెళ్తాను. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 7 గంటల 40 నిమిషాలు అయింది. ఇంకా కరెంట్ రావడానికి ఒక 20 నిమిషాలు ఉంది. నేను గొయ్యి తీసేసాను. 20 నిమిషాలు మనకు టైం ఉంది కదా, ఈ లోపు నేను జాడు చేను కాడికి వెళ్ళి ఆ పైపు కాడ తీస్తాను. ఈ 20 నిమిషాలు, 20 నిమిషాల తర్వాత కరెంట్ వద్దా, అప్పుడు నేను ఇక్కడికి వచ్చేసేసి నారుమళ్ళ మీద నీళ్ళు పడతాను. గొయ్యి తీసేసాను. ఇక్కడ డిమ్మి కాడ నుంచి మనకు నీళ్ళు వస్తాయి. మీకు ఈ టిన్ను గోతిలో ములుగుతుందో లేదో మీకు చూపిస్తాను. మనకి ఈ టిన్ను గోతిలో ములిగితే చాలు, అంత గొయ్యి తీస్తే మనకు సరిపోద్ది. బోలెడన్ని నీళ్ళు పడతాయి ఇందులో. ఇది సగ్గా మునిగిపోతుంది, అంతే, కరెక్ట్గా సరిపోయింది. సరే, అక్కడికి వెళ్ళి ఆ 20 నిమిషాలు పైపు కాడ తీసి వస్తాను. కరెంటు వచ్చేసిందండి. నేను అక్కడ గాడి తీసిన వాడిని, కరెంటు వచ్చిందని నారుమళ్ళ మీద నీళ్ళు పడదామని వచ్చాను.
పైపు గాడి అంటే ఇది ఇలా తీయాలి పైపు గాడి. ఇంకా కొద్దిగా తీసే పని ఉంది, అయితే ఇంకా రేపు పొద్దున్న తీస్తాం. ఈ రోజున వేరే పని ఉంటే ఆ పని చూసుకోవడానికి బయటికి వెళ్ళాం, వచ్చేప్పటికి ఆలస్యం అయిపోయింది. ఇంకా మిగిలిన పని రేపు పొద్దున్న చూసుకోవాలి. జాకెట్ కుట్టేసారా ఎప్పుడు? నిన్న. ఎంత తీసుకున్నారు కుట్టుకూలు?
150.
ఆహా.
ఇంకా ఇవ్వలేదు.
అదేలే. ఛార్జింగ్ పెట్టాలి.
పెట్టుకో. సరేనా?
నేను స్నానం చేసేస్తాను. జాకెట్ కుట్టాక బాగుందా? బాగుంది. చెప్తా నాకు, నేను చెప్పాక అప్పుడు బయటికి వెళ్దిగా నాకు. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 4 గంటలైంది. నేను పొలం నుంచి ఇంటికి వచ్చేపాటికి 2:30 అయింది. పొలం నుంచి ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేసి అన్నం తిని టీ తాగి నేను సత్యవతి కలిసి బయట కూరగాయల మొక్కలకి నీళ్ళు పోసాం. ఇప్పుడు నేను పొలం వెళ్ళాలి మళ్ళీ. పొలం దేనికంటే పొద్దున్న నేను పొలం వెళ్ళినప్పుడు నార్మల్కి నీళ్ళు పట్టాను కదా, నార్మల్కి పొద్దున్న సాయంత్రం పట్టాలి. సాయంత్రం నార్మల్కి నీళ్ళు పట్టడానికి కూడా మా మామయ్య గారు ABBULU నేను పొలాన ఒక్కడనే ఉన్నాను, కొద్దంతా నార్మల్కి నీళ్ళు పెట్టాలి రామ్మ అని నాకు ఫోన్ చేశారు. నేను వెళ్ళలేక తప్పదు, ఎందుకంటే మా మామయ్య గారు పొలాన్ని ఒక్కడే ఉంటారు. ఆయన గారు ఒక్కలే ఉండి ఆవుల్ని గేదెల్ని మేపుకుంటే నార్మల్కి నీళ్ళు పట్టాలంటే తెమలదు. మాకు ఇక్కడ కరెంట్ ఎలాగంటే ఏది మోటార్ల కరెంట్ ఎలాగంటే పొలాన్న మోటార్లు గట్రా ఆడతాయి కదా, ఆ మోటార్ల కరెంట్ ఎలాగంటే ఉదయం 8 గంటలకు వచ్చి సాయంత్రం 5 గంటలకు తీసేస్తారు. ఇప్పుడు టైం వచ్చేసి చూసారు కదా 4 అయింది, 5 గంటలకి కరెంట్ పోద్ది. అయితే నేను మామయ్య గారికి చెప్పాను, మామయ్య గారు ఇలాగ నేను ఇంటికి వెళ్ళిన తర్వాత పొద్దుంతమాన తీసిన వీడియో మొత్తం కలుపుకొని యూట్యూబ్లో పెట్టిన తర్వాత అప్పుడు నేను పొలం వస్తానని చెప్పాను. నేను పొలం వెళ్ళా కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే పొలాన సిగ్నల్ ఉండదు. ఇంటి దగ్గర అయితే సిగ్నల్ బాగుండి వీడియో కూడా బేగా అప్లోడ్ అవుద్ది.
మామయ్య గారు ఎలాగ మీరు 4 గంటలకు పొలం వెళ్తారు కదా, పొలం వెళ్ళినప్పుడు ఆ డిమ్మి గోతులో కూడదీయండి, ఆ గోతులో నీళ్ళు స్టాక్ ఉంటాయి. ఈ లోపు నేను ఇంటికాడ తీసిన వీడియో మొత్తం కలిపేసేసుకుని మొక్కలకు నీళ్ళు పోసి ఈ వీడియో మొత్తం కలిపేసుకున్న తర్వాత నేను యూట్యూబ్లో పెట్టేటప్పుడు నేను పొలం వస్తానని చెప్పాను. సరే సత్యవతి, నువ్వేం చేస్తావంటే బీరకాయ అదే చిచ్చి ఏంకాయలు అయ్యి బెండకాయలు ముదిరిపోతున్నాయి, అవి కోసే నువ్వు వెళ్ళి మొక్కలకు నీళ్ళు వేసాం కదా, నేను ఇటు నుంచి వస్తాను అటు నుంచి రా, బేగరే వెళ్ళి, నేను బేగ మళ్ళీ పొలం వెళ్ళాలి. తెగిద్ది. మరి ఏది మొన్న కోసింది ఏది?
ఏమో పిల్లలే తీసేసారు.
నాకు మతి మరపు వచ్చేస్తుంది, ఒకటి చెప్పమో ఒకటి చెప్తున్నాను. వంకాయలు మళ్ళీ
డబ్బులు సచివాలయం ఆయనే కట్టించాడు.
ఈసారి భలేగా ఉన్నాయి లేతగా కాయలు, కూరకి సరిపోతాయి. అలాగ వంకాయలు 4 రోజుల్లో కోసేద్ది కానీ.